దసరా మరియు దీపావళి సందర్భంగా గంధం ట్రేడర్స్ పొదలాడ వారు ఎలక్ట్రికల్ వాహనంపై మెగా బంపర్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. Super eco single light model గల ఈ వెహికల్ ఇంత తక్కువ ధరకు దొరుకుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 42,000 విలువ గల 40 నుండి 50 కిలోమీటర్ మైలేజ్ ఇచ్చే ఈ వెహికల్ 38,999 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. 45,000 విలువ గల 60 నుండి 70 కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే ఇదే వెహికల్ 41,999 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. 55,000 విలువ గల 80 నుండి 90 కిలోమీటర్ల మైలేజ్ ఇచ్చే ఈ వెహికల్ 49,999 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా 1 ఇయర్ వారంటీతో. 65,000 విలువ గల 120 కిలోమీటర్ మైలేజ్ ఇచ్చే ఇదే వెహికల్ 59,999 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా లిథియం బ్యాటరీ 3 ఇయర్స్ వారంటీతో. అంతే కదండి, ఈ దసరా దీపావళి సందర్భంగా ఈ ఆఫర్ లో వెహికల్ తీసుకున్న వాళ్ళకి గిఫ్ట్ కూపన్ కూడా ఇస్తారు. ఈ లక్కీ డ్రాలో విన్ అయిన విన్నర్ కి జనవరి 15వ తారీఖున ఇదే వెహికల్ ఫ్రీగా అయితే ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం, పెట్రోల్ నుండి ఏవీ వెహికల్ కి షిఫ్ట్ అయ్యి మీ మనీని సేవ్ చేసుకోండి. స్క్రీన్ పై ఉన్న నెంబర్ కి కాల్ చేసి మీ వాల్యుబుల్ వెహికల్ ని వెంటనే బుక్ చేసుకోండి. దీని అడ్రస్ వచ్చి గంధం ట్రేడర్స్ గ్రాండ్ ఫంక్షన్ హాల్ ఎదురుగా, పొదలాడ, రాజోలు మండలం.